అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనం ఈరోజు ఒక చిట్టి కథ గురించి తెలుసుకుందాం. ఓ బాటసారి పక్క ఊరికి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుందని ఓ సాధువుని అడిగాడు. అతడి పాదాల వైపు చూసిన సాధువు ఎప్పటికీ చేరుకోలేవన్నాడు. బాటసారి అతన్ని పిచ్చివాడిగా భావించి అక్కడి నుండి వెళ్ళడానికి అడుగులు ముందుకేశాడు. వెంటనే సాధువు 15 నిమిషాలు పడుతుందన్నాడు. బాటసారి అర్థం కానట్లు చూడగా సాధువు ఇలా బదులిచ్చాడు, గమ్యం ఎంత దగ్గరగా ఉన్నా ప్రయాణాన్ని ఆపితే అటువైపు ఎప్పటికీ చేరుకోలేము. అడుగులు ముందుకు పడుతున్నప్పుడే ఎంతటి దూరమైనా తరిగిపోతుంది. లక్ష్య సాధన విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది అని అన్నారు. అంటే మనం ఏదైతే కావాలనుకుంటున్నామో ఆ దిశగా మనం ప్రయత్నం చేస్తేనే మన లక్ష్యాన్ని చేరుకోగలము. ఇది అండి కథలో నీతి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.